నమస్కారం, 6 టీవీకి స్వాగతం. నేను సంతోషి. భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో IT పరిశ్రమల పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. కేటీఆర్ వెంట మంత్రులు సత్యవతి రాథోడ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, స్థానిక ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి జితేందర్ అందిస్తారు.
అధ్యక్షుడు IT పరిశ్రమల పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ భూపాలపల్లి జిల్లాలో పర్యటించనున్నారు. భూపాలపల్లి జిల్లాలో పలు అభివృద్ధి పనులను ప్రారంభోత్సవాలతో పాటు శంకుస్థాపన చేయనున్నారు. కేటీఆర్ తో పాటు మంత్రులు సత్యవతి రాథోడ్, ఎర్రబెల్లి దయాకర్ రావుతో పాటు స్థానిక ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొనున్నారు. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు కేటీఆర్ తోటి పాల్గొనున్నారు. భూపాలపల్లి జిల్లాలో మొదటగా గన్పూర్ మండల కేంద్రంలో నిర్మించినటువంటి ఎంఆర్ఓ కార్యాలయం, అదేవిధంగా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాల భవనాలను ప్రారంభిస్తారు. అక్కడ నుండి నేరుగా భూపాలపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి మంజూర్ నగర్లో ఏర్పాటు నిర్మించినటువంటి 1000 ఇండ్లను ఆయన ప్రారంభిస్తారు. అక్కడ నుండి తర్వాత భూపాలపల్లి మండల కేంద్రంలోనే గ్రంథాలయ భవనాన్ని, అదేవిధంగా మినీ స్టేడియం నిర్మాణ పనులను కూడా శంకుస్థాపన చేస్తారు. మొత్తంగా భూపాలపల్లి జిల్లాలో ఉదయం నుండి సాయంత్రం వరకు కేటీఆర్ పర్యటన కొనసాగుతుంది. ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపనల అనంతరం భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి స్టేడియంలో, అంబేద్కర్ స్టేడియంలో కేటీఆర్ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దాదాపు 10,000 మందికి పైగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు హాజరు కానున్నారు. ఇప్పటికే ఏర్పాట్లను భూపాలపల్లి జయశంకర్ జిల్లా కలెక్టర్ భువేష్ మిశ్రా పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఎస్పీ సురేంద్ర కుమార్ దాదాపు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, అదేవిధంగా 15 మంది డిఎస్పీలు, దాదాపు 500 మందికి పైగా పోలీసులతోటి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా మంత్రులు అదేవిధంగా కేటీఆర్ పర్యటిస్తున్నటువంటి పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో జిల్లా ఎస్పీ ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా 5K వాటికి సంబంధించినటువంటి పనులను కూడా కేటీఆర్ ప్రారంభించున్నారు. మొత్తంగా కేటీఆర్ పర్యటనతోటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పలు అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశాలను, అదేవిధంగా భూపాలపల్లి జిల్లాలో పలు అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చకొచ్చేటువంటి అవకాశాలున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎజెండాను, అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ చెప్పబోయేటువంటి పలు అంశాలను వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించే అవకాశాలనే అని చెప్పి రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు భావిస్తున్నారు. కేటీఆర్ పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తి స్థాయిలో చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో జితేందర్, 6TV Warangal.